రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. July పదకొండో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. కాకరకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఆరు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. మునక్కాయ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. క్యాప్సికం కిలో యాభై నుంచి అరవై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. కొత్త అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. ఉసిరికాయలు కిలో నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు. దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పచ్చబఠాని కిలో అరవై నుంచి తొంభై రూపాయలు. మామిడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట అరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. అరటి పువ్వు కిలో పన్నెండు నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. అనపకాయ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.